నిన్న చంద్రబాబు గారు nellore కు వచ్చారు. nellore కు వచ్చారు. మీలాగా పదివేల మంది ముస్లిం సోదరులు వచ్చారు. ఈ యొక్క సిఏఏ గురించి, ఎన్ఆర్సీ గురించి కానీ చంద్రబాబు చెప్పారు. ఈ రోజు ఎవరైతే విజయసాయి రెడ్డి ఎంపీగా నిలబడి ఉన్నాడో అతను సిఏఏకి నేనున్నాను, సిఏఏ అమలు చేయి, చాలా మంచి చట్టం అని చెప్పిన వ్యక్తి ఈ రోజు మీ దగ్గర ఓట్లకు వస్తా ఉన్నాడమ్మా. ఈ రోజు మీ దగ్గర ఓట్లకు వస్తున్నాడు. ముస్లిమ్స్ ఉన్నారు అన్ని రాష్ట్రాల్లో కానీ ముస్లిమ్స్ ని కాపాడుకునే బాధ్యత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిది ఉంటుంది. సెంట్రల్ నుంచి డబ్బులు రావాలన్నా, సెంట్రల్ నుంచి మనకేమైనా డెవలప్మెంట్ చేయాలన్నా సెంట్రల్తో కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. దాని అర్థము ఈరోజు ఈ నలభై పార్టీలు ఒక మంచి ఉద్దేశంతో కలిశాయి. నలభై పార్టీలు, నలభై బీజేపీ టీడీపీ కాదు, నలభై పార్టీలు కలిసి ఉన్న కూటమిని ఎన్డీఏ అని చెప్తారు. నలభై పార్టీలు కలిసి ఉన్నాం. ఈరోజు మీకు గుర్తు చేస్తాను నేను, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఇట్నే ఎన్డీఏలో కలిసి ఉన్నింది. ఏమ్మా, ఎన్డీఏలో కలిసినప్పుడు కాదా? ఎన్డీఏలో కలిసినప్పుడు కాదా మన అబ్దుల్ కలాం అబ్దుల్ కలాంని ఈ దేశానికి ప్రెసిడెంట్ చేసింది ఎన్డీఏలో కలిసినప్పుడు కాదా ముస్లింని? దానికి మెయిన్ కారణం చంద్రబాబు నాయుడు. ఇది అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ చేసింది ఈ భారతదేశానికి ఎన్డీఏ హయాంలో. అలాగనే మీ ఆడబిడ్డలకి దుల్హన్ ఇచ్చింది ఎన్డీఏ సమయంలో. ఎవరు ఆపాడు? మీ బిడ్డలకి దుల్హన్ స్కీమ్ ఇస్తే ఎవరైనా ఆపారా? ఎన్డీఏ హయాంలో మసీదులకి మరమ్మతులకి డబ్బులు ఇచ్చింది ఎన్డీఏ హయాంలో. ఇమాములు మౌజన్లకి ఇమాములు మౌజన్కి జీతాలు ఇచ్చింది ఎన్డీఏ హయాంలో. ఆ రోజు హజ్కు పోవడానికి యాభై వేల రూపాయలు ప్రతి హాజీకి ఇచ్చింది ఎన్డీఏ హయాంలో. ఎవరు ఆపారు? ఇంకో ఇద్దరు ముగ్గురు ముస్లిం నాయకులు ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం నాయకుల్ని ఢిల్లీకి పంపించి సుప్రీం కోర్టు లాయర్లతో మాట్లాడించి ఎంత ఫీజున్నా మన పార్టీ నుంచి ఇస్తాము, ఈ యొక్క ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని చట్టబద్ధం చేయడానికి పోరాడిన పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ అని మనం చేస్తా ఉన్నా. ఈరోజు ఊరికనే ఫేస్బుక్లో, యూట్యూబుల్లో ఒకరోజు పురంధేశ్వరి బొమ్మ పెడతారు, ఒకరోజు అచ్చెన్నాయుడు పెడతారు, ఇంకో రోజు ఇతని పేరు కానీ పెట్టేస్తారు. బొమ్మ ఏమైనా మార్చేయవచ్చు. అంటే దుర్మార్గులు.